సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా కొండపి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిమూలపు సురేష్ టంగుటూరు అంబేద్కర్ నగర్లో ప్రచారం నిర్వహించారు. మీ కుటుంబంలో మంచి జరిగితేనే, మీకు మేలు జరిగితేనే ఓటు వేయండి అంటూ ధైర్యంగా చెప్పిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాత్రమే అన్నారు. ప్రతిపక్షాలు అమలు చేయలేని హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారన్నారు. ప్రజలంతా దీనిని గమనించి ఎమ్మెల్యేగా తనను, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలుసు, జగనన్న ప్రభుత్వం 5 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఎక్కడా కూడా అవినీతి లేకుండా, అవినీతి రహితంగా, పారదర్శకంగా, జనరంజకంగా, సమర్థవంతంగా, జవాబుదారీతనంతో పరిపాలన సాగించి 5 సంవత్సరాలైన తర్వాత ఈరోజు నిర్భయంగా, ధీమాగా ఈరోజు మీ ముందుకొచ్చి ఈరోజు జగనన్న ఒకటే అడుగుతా ఉన్నాడు. 5 సంవత్సరాల్లో మీ కుటుంబానికి మంచి జరిగితేనే, మీ కుటుంబం లాభపడితేనే, గతంలో కన్నా మెరుగ్గా మీ కుటుంబం అభివృద్ధి చెందితేనే మీరు నాకు ఓటేయండి అని ఈరోజు అడుగుతున్న మరి జగనన్న యొక్క నిజాయితీని, నిబద్ధతను ఒక్కసారి మీరు గమనించండి. 3000 నుంచి 3500 వరకు పెంచుకుంటూ పోతామని చెప్పి ఈరోజు వాగ్దానం ఇవ్వడం జరిగింది. అమ్మఒడి ఈరోజు మళ్ళా 17,000 రూపాయలు పెంచుకుంటామని చెప్పి ఈరోజు మన కొత్త మరి ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మరి చేసే కార్యక్రమాలు ఇవన్నీ చెప్తా ఉంది. చేయూత కార్యక్రమం రెండింతలు గతంలో కన్నా మెరుగ్గా 1.5 లక్షలకు చేయూత మరి పెన్షన్లు పెంచినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గతంలో కన్నా మిన్నగా, చెప్పిన దానికన్నా గొప్పగా చేయడమే జగనన్న యొక్క నిబద్ధత అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగనన్న నమ్మకం అని చెప్పి జగనన్నను మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవాలని, వన్స్ మోర్ జగనన్న అని చెప్పి ఈరోజు ఒక నినాదంతో ఉన్న పరిస్థితుల్లో అంబేద్కర్ నగర్ నుంచి కూడా ఆ నినాదంలో, ఆ గొంతుకులో మనం గొంతు కలుపుకుందాం.